గ్రూప్ టూ ప్రిలిమ్స్ రాసిన అభ్యర్థులందరికీ ఒకటే ఉత్కంఠ, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఎంత కష్టంగా ఉంది పేపర్, అసలు నేను క్వాలిఫై అవుతాను. మరి మైసెల్ఫ్ RS Reddy సార్, యూట్యూబ్లో అందరికీ కూడా RS Reddy సార్ అని ఉంటుంది, అందరికీ తెలిసిందే. అయితే సాక్షి వారి యొక్క కోరిక మేరకు ఈ కట్ ఆఫ్ రేషియోస్ గురించి మాట్లాడదాం. అయితే ఆల్రెడీ ఏపీపీఎస్సి వారికి అన్ని నిరుద్యోగ సంఘాలు, మరి అదేవిధంగా విద్యార్థులు అందరూ కూడా రిక్వెస్ట్ కూడా పెడుతున్నారు, వన్ is hundred తీయండి అని చెప్పేసి. అలా తీస్తే అందరూ కూడా హ్యాపీ, ఎందుకంటే తొంభై వేల మందిని తీయాలి అప్పుడైతే. ఇప్పుడైతే వన్ is five zero అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ని తీయాలి. మరి అదేవిధంగా రిజర్వేషన్ చాలా మంది నాకు ఫోన్ చేసి అడిగింది ఏంటంటే, సార్ నేను ఎస్సీ కమ్యూనిటీకి చెందిన అమ్మాయిని, లేదా st కమ్యూనిటీకి చెందిన అబ్బాయిని, లేదా నేను ఓబీసీ, లేదా నేను ews, నాకు ఎంత ఉంటుంది సార్ కట్ ఆఫ్ అని. ఒకటిగా క్లియర్గా చెప్తాను చూడండి. సివిల్ సర్వీస్ కానివ్వండి, group one, group two, A P P S C, T S P S C ఏదైనా కానివ్వండి, one is twelve one is fifteen తీసేటప్పుడు, ఓకే, సివిల్ సర్ ఏపీపీఎస్సి ఏదైనా one is twelve one is fifteen తీసేటప్పుడు కమ్యూనిటీ వైజ్ రిజర్వేషన్ ఉంటుంది. అలా కాకుండా హ్యూజ్గా మనకి వన్ is fifty తీసేటప్పుడు ఈ రిజర్వేషన్లు ఉండవు. కానీ కొన్ని పరిస్థితుల్లో ఈ రిజర్వేషన్ కూడా అప్లై చేస్తారు. ఓకే, మొన్న గ్రూప్ వన్ ఏపీపీఎస్సి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చూసినట్టయితే కట్ ఆఫ్ యాభైకి యాభై ఎనిమిది వచ్చింది. యాభై ఎనిమిది ఎందుకు అలా వచ్చింది అంటే, ఒకటి సార్, ఇప్పుడు వెయ్యి పోస్టులు తీశారనుకోండి, వెయ్యి పోస్టులు, మరి అప్పుడు ఏంటి వంద పోస్టులు తీశారు, నూట పదకొండు పోస్టులు. అందులో st ఇంటూ ఎంత యాభై వేసుకుంటే మనకి సుమారుగా ఆరు వేల రెండు వందలు ఎంతమంది వచ్చారు అనుకోండి. ఆ ఆరు వేల రెండు వందల మందిలో st women ఉన్న పోస్టులు నూట పదకొండులో ఐదు పోస్టులు ఉన్నాయనుకోండి, ఐదు యాభై రెండు వందల యాభై మంది ఉండాలి. మరి అదేవిధంగా పిహెచ్సి ఒక నాలుగు పోస్టులు ఉన్నాయి, నాలుగు యాభై రెండు వందలు ఉండాలి. ఇలా ఆ కమ్యూనిటీ వైజ్ ఉన్నవారు లేకపోయినట్లయితే అప్పుడు ఈ యొక్క వన్ is fifty అయినా సరే కిందకొచ్చి ఆ కమ్యూనిటీ బేస్డ్ వారిని అందులోకి తీసుకుని వెళ్తారు. అది మార్జిన్. అయితే వన్ is fifty కనుక నలభై ఐదు వేల మందిలో అన్ని కేటగిరీ వాళ్ళు సమపాలుగా ఉంటారు కనుక తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ తీసుకోవాల్సిన అవసరం ఉంటే ఎవరు? P H C candidates, S T women, S C women, B C E ఇటువంటి వారిని కొంతమందిని, అంటే ఆ కమ్ ఆ యొక్క దీనిలో లేకపోయినట్లయితే అప్పుడు ఈ వన్ is fifty నలభై ఐదు వేల మంది ఓవరాల్ ఓవరాల్గా నలభై ఐదు వేల మంది, ఓసీ కానివ్వండి, ఉమెన్ కానివ్వండి, జెంట్ కానివ్వండి, పిహెచ్సి కానివ్వండి, అందరినీ కలిపి తీసుకుంటారండి. వీళ్ళందరినీ తీసుకొని తీసుకున్న తరువాత అప్పటికి కూడా ఇందులో ఎవరైనా కమ్యూనిటీకి సంబంధించి ప్రాధాన్యం లేకపోతే, ఆ ఉద్యోగానికి తగ్గ అర్హులు ఇందులో లేకపోతే యాభై వేలలో అప్పుడు కిందకి వెళ్తారు. అది గుర్తుంచుకోండి. ఓకే సార్, మరి ఇప్పుడైతే ఒకటి కట్ ఆఫ్ సార్ సాధారణంగా కట్ ఆఫ్లు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తారు, అయితే మీరు చెప్పిందే రైటా అంటే నేను ఒకటి చెప్తాను సార్. ఎగ్జామ్ అయిన తర్వాత నా దగ్గర పదిహేను వందల మంది పైగా మెంటర్స్ తీసుకున్నారు కదా స్టూడెంట్స్. రెండు రోజులు మొత్తం వాళ్ళందరి దగ్గర ప్రతి మార్కులు గ్యాదర్ చేసి, అలాగే యూట్యూబ్లో వాట్సాప్లో ఈ యొక్క ఫోన్లు మొత్తం అందరి మార్కులు ఓవరాల్గా రాష్ట్రం మొత్తం రాసిన అభ్యర్థుల మార్కులను అన్నీ కూడా గ్యాదర్ చేసి, ఇంకోటి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఈ యొక్క గ్రూప్ వన్ కట్ ఆఫ్ను బేస్ చేసుకుని నేను కట్ ఆఫ్ను తయారు చేశాను. అది ఇది ఖచ్చితంగా ఇదే ఉంటుందని చెప్పలేను, ఖచ్చితంగా ఇప్పటివరకు నేను చెప్పిన కట్ ఆఫ్ మారలేదు. అయితే ఏంటి సార్ అంటే సార్ చూడండి, ఈ విధంగా మనం గ్రూప్ వన్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చూసుకుంటే సార్ ఆరు వేల రెండు వందల మందికి ఎంపిక చేశారు. ఎందుకంటే వన్ is fifty రేషియోలో ఫిఫ్టీ ఎయిట్ కూడా వెళ్ళారు. కట్ ఆఫ్ ఎంతో తెలుసండి, యాభై నాలుగు కట్ ఆఫ్. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కట్ ఆఫ్ యాభై నాలుగు మాత్రమే, యాభై నాలుగు. ఓకే, ఎంతమందిని తీశారు? ఆరు వేల రెండు వందలు. మరి మార్కులు రెండు వందల నలభై మార్కులు పేపర్, అంటే రెండు వందల నలభై మార్కులు పేపర్కే కట్ ఆఫ్ యాభై నాలుగు, అది కూడా ఆరు వేల రెండు వందల మందిని తీస్తే, మరి అలాంటిది నూట యాభై మార్కులే పేపర్. మరి పేపర్ స్థాయి చూద్దాం. గత గ్రూప్ వన్ పేపరు ఈ పేపరు కంపారిజన్ చేస్తే రెండు ఒకే టిపికల్ గా ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే అక్కడ గ్రూప్ వన్ లో సైన్స్ అండ్ టెక్నాలజీ అంతే డెప్త్ గా ఇచ్చాడు లాస్ట్ టైం. ఓకే, ఇక్కడ సొసైటీ అసలు సిలబస్ కి సంబంధం లేనట్టు ఇచ్చాడు. అందువలన ఈ గ్రూప్ వన్ కూడా అదే స్థాయి పేపర్ కనుక ఓకే, అదే ఐచ్ఛికాలు, అదే హిస్టరీ చూడండి, అప్పుడు ఇప్పుడు సేమ్ ఒకేలా ఉన్నాయి. ఇంకా అది ఆ పేపర్తో పోలిస్తే ఈ పేపర్ ఇంకా కష్టంగా ఉంది. నూట యాభై మార్కులు మాత్రమే. మరి అక్కడ ఆరు వేల రెండు వందలు తీస్తే ఇక్కడ నలభై ఐదు వేల మందిని తీయాలి, ఫార్టీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ని తీయాలి. ఓకే సార్, నలభై ఐదు వేల మందిని తీయాలి, నూట యాభై మార్కులు. ఓవరాల్ కట్ ఆఫ్ చూసుకుంటే నేను గమనించిన వారు ఎయిటీ ప్లస్ ఎవ్వరూ కనిపించలే. ఉంటే మహా అయితే స్టేట్ లో ఓ వంద రెండు వందల మంది ఉంటారు. మరి సెవెంటీ ప్లస్ ఓ వెయ్యి మందికి ఎక్కువ కనిపించలే, సిక్స్టీ ప్లస్ ఓ రెండు వేల మంది, ఓ ఫిఫ్టీ ప్లస్ ఓ పదివేల మంది. ఓకే, మరి ఫార్టీ టు ఫిఫ్టీ, మరి అదే విధంగా థర్టీ టు ఫార్టీ ఇలా చూసుకుంటే నా అంచనా ప్రకారం కట్ ఆఫ్ ముప్పై దిగువనే ఉంటుంది తప్ప పెరగదు. ముప్పై మార్కులు వచ్చిన వాళ్ళు వన్ is fifty ప్రకారమైన మీరు ప్రిపరేషన్ ప్రారంభించుకోండి. ముప్పై దాటితే ముప్పై ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్య ఉన్న వాళ్ళు కూడా మరి ఒక విషయం చెప్తాను గుర్తుంచుకోండి. నలభై ఐదు రోజులు అవుతుంది రిజల్ట్ ఇవ్వడానికి, ఇంకా అరవై రోజులు అవ్వచ్చు అని చెప్పారు. Forty five to sixty days, ఆరు వారాల నుంచి ఎనిమిది వారాలు. ఈ టైంలో ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఓకే, మీరు ఈ నలభై ఐదు రోజులు నేను బార్డర్లో ఉన్నాను, ఇరవై ఐదు మధ్య ముప్పై ఉన్నాను, ముప్పై వచ్చాయి, ముప్పై ఐదే వచ్చాయి, కొందరు యాభై వచ్చిన వాళ్ళు కూడా ముప్పై ముప్పై వస్తే పాస్ అవుతారా బాబు అంటే యాభై వచ్చాయి, అయినా భయం వేసేస్తుంది. సరే, భయం వేసి టైం వేస్ట్ చేసుకుని ఏం చేస్తాం? ఇప్పుడు నాలుగు రోజులు అవుతుంది, ఎవరు పుస్తకాలు తీరు, మరొక పదిహేను రోజులు అవుతుంది, ఇదే పనిలో ఉంటాం. ఈలోపు చదవాల్సిన చదువుతాడు, పోయిన కాలం తిరిగి రాదు.
మీరు భగవద్గీతలో ఒక మాట చూసే ఉంటారు, ఈ ప్రపంచంలో దేన్నైనా ఏ సమయంలో కొనుక్కోవచ్చు, కానీ తిరిగిపోయిన కాలాన్ని ఎవడో కూడా కొనలేడండి, అది గుర్తుంచుకోండి. సో ఈ నలభై ఐదు రోజులు కూడా నువ్వు కానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే, ఈవెన్ ప్రిలిమ్స్ పోయిన వాళ్ళైనా మీకు నిజంగా ఏముంటే చదువుకోండి, టైం వేస్ట్ చేయొద్దు. ఓకే, ఈ విధంగా ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్య ఉన్నా కూడా చదువుకున్నట్టయితే మీకు మెయిన్స్ జూన్ ఆర్ జూలై అని చెప్పారు కనుక అప్పటికి మీరు ఏవైతే పోస్టులు ఉన్నాయో ఒక విషయం గుర్తుంచుకోండి, ఎంతమందిని ఎంపిక చేసినా ఏదైనా తొమ్మిది వందల పోస్టులు అండి. అవి జోన్లోకి వచ్చేసరికి ప్రతి జోన్కి నూట యాభై పోస్టుల వరకు వస్తాయి. ఓకే, సెక్రటేరియట్ పోస్టులు అవన్నీ కూడా ఒక మూడు వందల వరకు పోతున్నాయి స్టేట్ క్యాడర్లో. మరి అంటే మీరు జోన్లో ఎంతలోపు ఉండాలో చూసుకోండి, జోన్లో టాప్ ఫిఫ్టీ ఉండాలి. మరి డీటీ సబ్ రిజిస్టర్ లాంటి పోస్ట్ రావాలంటే జోన్లో టాప్ టెన్లో ఉండాలి. మరి మీరేం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి దయచేసి. ఓకే సార్, టైం వేస్ట్ చేయకండి. ఆ పోస్టే కావాలంటే ప్రిపరేషన్ కొనసాగించండి. మరి ఇప్పుడున్న స్థాయి బట్టి ప్రిపరేషన్లో సార్ ఒకటండి, నేను మెంటర్షిప్లో కూడా అదే చెప్పాను మీకు అందరికి కూడా, మన వాళ్ళకి స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే ఒకప్పుడు డైరెక్ట్ బిట్లు లేవు. అందుకే ఎప్పుడైనా ప్రిపరేషన్ చేసేటప్పుడు ఈ రోజు కొంత చదివారు అనుకోండి, ఆ కొంతలో ఓవరాల్లో బిట్స్ ఎలా వస్తున్నాయో మైండ్లో నువ్వే రీకాల్ చేసుకోగలగాలి. రెండోది, ఒకప్పుడు డైరెక్ట్ బిట్లు చదివేవారు, అలా కాదు. ఇప్పుడు అన్ని అంగాల నుంచి కూడా, సపోజ్ ఎకానమీ ఉంది, వ్యవసాయ రంగం నుంచి డైరెక్ట్గా బిట్ ఇచ్చేవాడు. ఇప్పుడు అలా కాదు, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం మూడింటికి సంబంధించిన డేటాలని నువ్వు మైండ్లో పెట్టుకుని దాని నుంచి నువ్వే బిట్ని ఫేమ్ చేసుకునే స్థాయికి నువ్వు రావాలి. వాడు అంటాడు వ్యవసాయ రంగం నుంచి వృద్ధి రేటు ఎంత వచ్చింది, పారిశ్రామిక రంగంలో ఆ యొక్క వృద్ధి రేటు ఇంతకు తగ్గింది, సేవా రంగంలో ఆ యొక్క డేటా నుంచి పరిశీలిస్తే ఈ వృద్ధి రేటు ఈ ఈ సెక్టార్ రా ఏది రైల్వేలకు సంబంధించి తగ్గింది, ఈ మూడిట్లో సరివైనవి ఏంటి లేదా సరికాని స్టేట్మెంట్ ఏంటి అంటున్నాడు. సో ఇటువంటి బిట్సే వస్తున్నాయి కనుక ఓవరాల్ నాలెడ్జ్ ఉండాలి. అలాగని చెత్త చెదరం చదివి చదివికండి. నేను మార్కెట్లో పుస్తకాలు చూసానంటే ఒక్కొక్క పేజీ వెయ్యి పేజీలు, ఆ పేజీల్లో మీరు ఉన్నది ఉన్నట్టుగా చదివితే ఖచ్చితంగా ఏమీ గుర్తుండదు. మనం ఎంత ఎక్కువ చదివామన్నది కాదు, ఎంత క్లారిటీ చదివామన్నది ఇంపార్టెంట్. సైన్స్ అండ్ టెక్నాలజీ మార్కెట్లో బుక్కులు చూస్తాను, ఆ బుక్కుల్లో సపోజ్కి మెసేజ్ ఉన్నాయి, ర్యాకెట్స్, ఓకేనా సరే పిఎస్ఎల్వి ఉంది, సపోజ్కి పిఎస్ఎల్వి నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి మనకి ర్యాకెట్స్ అన్ని ఉన్నాయి, one two recently fifty eight, P S L V fifty seven ద్వారా ఆదిత్యం ప్రయోగిస్తే పిఎస్ఎల్వి ఫిఫ్టీ ఎయిట్ ద్వారా రీసెంట్గా ఫోమ్ త్రీ కానివ్వండి, ఎక్స్పోజ్ కానివ్వండి, వీటిని ప్రయోగించారు. సరే, రీసెంట్లీ ర్యాకెట్ డేటా ఓకే, కానీ మొత్తం డేటా ఎలా, సపోజ్ కి పిఎస్ఎల్వి ఫైవ్ ర్యాకెట్ బరువు ఎంత, ఇన్ని టన్నులు ఉంటుంది, ఇది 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 దీని వెనక వెనకాతల సోలార్ పవర్ ఎంత అని చెప్పేసి ఓవరాల్గా ఇస్తే నీకు చదవాలా వద్దో తెలియదు. సో యాక్చువల్గా ఏంటంటే అటువంటివి చదవకుండా ఉండడానికే మీరు మంచిగా ప్రిపేర్ అయి ఉండాలి, మంచి మెంటర్గా తీసుకోవడమో లేకపోతే ఏదైనా సరే మంచిగా ప్రిపేర్ అయి ఉండాలి. సో అవి చూసుకోండి. Suppose economy datas nineteen fifty one నుంచి డేటా అంతా కూడా ఇస్తారు. ఆ డేటాలో మీరు ఏది చదవాలి, ఏది చదవకూడదు. చాలా మంది అనుకుంటారు సార్ కరెంట్ డేటా ఎగ్జామ్లో ఇవ్వట్లేదు, రెండు వేల పదిహేను పదహారు డేటా ఇస్తున్నాడు, ఏమిరా అంటే రెండు వేల పదిహేను పదహారు లెక్కల ప్రకారం భూకమాతాలు ఇది అడిగాడండి, అప్పటి నుంచి చదవాలంటారు. వాస్తవంగా ఏంటంటే భూమిని ప్రతి సంవత్సరం కొలుస్తారా?
భూ భూకమాతాలను పంచవర్షీయాలు అంటారు. ఆ పంచవర్షీని ఐదు సంవత్సరాలకు ఒకసారి కొలుస్తారు. ఆ డేటా వచ్చేసరికి చాలా టైం, రెండు వేల పదిహేను పదహారు డేటా వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిది, మరి నెక్స్ట్ డేటా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వస్తుంది ఆ డేటా. సో అంతవరకు కూడా రెండు వేల పదిహేను పదహారు పంచవర్షీలు, పదకొండవ పంచవర్షీల డేటానే సగటు భూకమాతం కానివ్వండి, ఈ యొక్క మొత్తంగా కమాతాల సంఖ్య కానివ్వండి, ఎస్టీ ఎస్సీ కమాతం కానివ్వండి, ఇవన్నీ కూడా అదే చదవాలి. నెక్స్ట్ బేస్ ఇయర్స్ ఉన్నాయి. ఎప్పటికీ రెండు వేల పదకొండు పన్నెండు బేస్ ఇయర్, రెండు వేల పదిహేడు పన్నెండు పద్దెనిమిది బేస్ ఇయర్ ఇంకా చేంజ్ కాలేదు. సో అటువంటిప్పుడు ఎలా చదవాలి? మరి మరిన్ని వీడియోస్ మనకి ఇక polity, economy, science and technology, అదేవిధంగా మరి మనకి ఏపీఎస్టీ అన్ని వీడియోస్ని ఎలా చదవాలో మరి మన సాక్షి ఆధ్వర్యంలో నేను పంపిస్తాను. అలాగే ఖచ్చితంగా చదవండి, చాలా ప్లాన్డ్గా చదవాలి, ఓరియంటేషన్ మార్చాలి, స్ట్రాటజీ మార్చాలి. ఒక ఒకే వర్డ్ బిట్ అనేది పక్కన పెడితే అంతర్దృష్టి అభ్యసనం అని చెప్పేసి ఉండేది సైకాలజీలో. సో దీని ప్రకారం ఓవరాల్ నాలెడ్జ్ పైన ఫోకస్ చేసి అందులో ఇంపార్టెంట్ అనేది ఇస్తున్నాడు. చూడండి, ఏ పేపర్ మనకి పేపర్ తీసుకోండి, పేపర్ టఫా సింపులా అనేది పక్కన పెడితే సపోజ్ సిపాయిలు తిరుగుబాటు ఉంది, ఏం ఇబ్బంది పెట్టిన బిట్టండి, కాకపోతే ఆ నాలుగు అంశాలపైన పరిజ్ఞానం ఉండాలి. సో ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ ఎలా ఇస్తాడు, నాలుగు ర్యాకెట్లు ఇస్తాడు సపోజ్కి, లేకపోతే మిసైల్ సంబంధించి పినాకా, లేకపోతే నాగు, లేకపోతే త్రిశూల్ ఇలా ఇస్తాడు, లేకపోతే ఆకాశ్ ఇస్తాడు, నాలుగు వీటికి సంబంధించిన టార్గెట్స్ ఇస్తాడు. ఇలా చదవాలి. కానీ మరి ఆకాశ ఆకాశానికి సంబంధించిన వెనక రెక్కల పొడవు ఎంత, ఆకాశానికి సంబంధించి ముందుకు దూసుకుపోయే సామర్థ్యం ఎంత, అటువంటివి ఎవరు తయారు చేయడండి ఏ ఎగ్జామ్. ఒకవేళ చేస్తే ఆ నూట ఆ డెబ్బై ఐదు బిట్లు ఒకటో రెండు బిట్లు పోతే పోనివ్వండి. అవన్నీ చదువుకుంటే చెత్తల్లా చదివితే ఇంపార్టెంట్ మర్చిపోతాం, దానివల్ల ఉపయోగం ఏముంది? సో అందువల్ల దయచేసి మీరు ఎప్పుడూ కూడా ఏది స్టాండర్డ్గా చదవాలి, బిట్ ఎలా వస్తుంది, ఇప్పుడు స్ట్రాటజీ ప్రకారం ఎలా ప్రిపరేషన్ చేసుకోండి. ఓకే సార్, మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ RS Reddy సార్ మరి సాక్షి ఆధ్వర్యంలో మీకోసం మరికొన్ని వీడియోలు చేస్తాను. Thank you.